TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం అత్యద్భుతంగా ఉంది. షష్టమ స్థితిగతుడైనటువంటి గ్రహాలన్నీ కూడా మీకు అధికమైనటువంటి లాభాలనిస్తాయి. ఏమిటి ఆ గ్రహం షష్టమ స్థితిలో? రవి. మరి ఈ యొక్క రవి మీకు ప్రభుత్వ ప్లానెట్ కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పనులు మీకు పూర్తి కావడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా దాంట్లో ఇందిరమ్మ పథకాలన్నీ సింహరాశి వాళ్ళే కొట్టుకుపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సప్తమ శని ఎవరైతే ఉన్నారో అటువంటి శని మీ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని శనికి పేరు. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో గొడవలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సప్తమ స్థితిగతుడైనటువంటి శని మీ వ్యాపార భాగస్వాములతో, మీ జీవిత భాగస్వాములతో గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు వితండవాదాలకు వెళ్లకుండా జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. అష్టమ స్థితిగతుడైనటువంటి రాహువు అనేకమైనటువంటి సమస్యల్లో మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నిస్తాడు. మీకు సంబంధం లేనటువంటి వ్యవహారాల్లో మిమ్మల్ని లాగడానికి ప్రయత్నిస్తారు. వాడెవడో చిట్టి పాటలు వేసి ఎగ్గొట్టి మిమ్మల్ని తీసుకెళ్తాడు పోలీస్ స్టేషన్కి, ఎస్ఐ పిలుస్తున్నాడని చెప్పి, ఎందుకంటే వాడికి భయం అని చెప్పి. ఆ పోలీసులు వాడిని ఇంట్రాగేషన్ చేయకుండా వీడు నీకేమవుతాడు, నీ ఫోన్ నెంబర్, నీ అడ్రస్, ఇలాంటి పిచ్చి ప్రశ్నలతో నిన్ను అనుమానించడం ద్వారా నేను ఎందుకు వచ్చాను రా బాబు అని, ఇలా ఇది ఒక ఉదాహరణ. ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల్లో మీరు వెళ్ళడం ద్వారా మీకు మనస్తాపము అనేటటువంటిది కలుగుతుంది. భాగ్యస్థితిగతుడైనటువంటి గురుడు మీ అదృష్టాన్ని కల్పిస్తాడు. మీ తాతల కాలం నుంచి రావాల్సినటువంటి ఆస్తులన్నీ కూడా మీకు తిరిగి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్ముకొని ఉద్యోగం చేసుకున్న చోట మీకు ప్రగతి పదంలో మిమ్మల్ని యాజమాన్యాలు గుర్తిస్తాయి. ప్రగతి పదంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తర్వాత వృత్తే దైవం అనేటటువంటి దృష్టితో మీరు కష్టపడతారు. తద్వారా మీరు మంచి హైట్స్కి, జీతాల హైకులు, హైపులు మీ ఉద్యోగంలో ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి.
అలాగే విద్యార్థులు మంచిగా రాణిస్తారు. విదేశాలకు వెళ్ళి విద్యార్థులంతా కూడా సీట్లు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. పరిహారాలు మరి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. మరి ఈ విధంగా ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మీరు శనివారం నాడు మొక్కండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ వారం చాలా బాగుంటుంది.